స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము అరవై ఎనిమిదవ సర్గ. ఋషులు మాట్లాడిన మాటలు అన్నీ శ్రద్ధగా విన్నాడు వశిష్ఠుడు. మంత్రులతో ఆలోచించాడు. వారితో ఇలా అన్నాడు: మహారుషులారా, ప్రస్తుతము భరత శత్రుఘ్నులు వారి మేనమామ గారి ఇంట ఉన్నారు. వారిని తీసుకుని వచ్చుటకు వెంటనే దూతలను పంపెదను. దశరథుడు తాను చనిపోకముందే భరతునికి రాజ్యము ఇస్తానని కైకకు మాట ఇచ్చి ఉన్నాడు. కాబట్టి రాజ్యము ఎవరిది అన్న సమస్య తలెత్తదు. భరతుడు రాగానే అతనికి పట్టాభిషేకం జరిపించదము అని చెప్పాడు. వశిష్ఠుని ఆదేశానము ప్రకారము సిద్ధార్థుడు, జయంతుడు, విజయుడు, అశోకుడు, నందుడు అనే దూతలను పిలిపించాడు. వారితో ఇలా అన్నాడు: దూతలారా, జాగ్రత్తగా వినండి. మీరు వెంటనే భరతుని వద్దకు వెళ్ళండి. అతనికి దశరథుని మరణవార్త తెలియనీయకండి. మీ మొహంలో ఎక్కడా విషాద ఛాయలు కనబడకూడదు. నా మాటగా భరతునికి ఇలా చెప్పండి: పురోహితులు అందరూ నీ హితము కోరుతున్నారు. నీతో ఒక అవసరమైన పని ఉన్నది. నీవు వెంటనే అయోధ్యకు రావలెను అని చెప్పండి. రాముడు వనవాసమునకు వెళ్ళిన విషయము ఏమాత్రమూ భరతునికి తెలియనీయకండి. మీరు వెళ్ళినప్పుడు కైకేయ రాజుకు, భరతునికి, శత్రుఘ్నికి అనేక కానుకలు తీసుకొని వెళ్ళండి అని ఆదేశించాడు. వశిష్ఠుని ఆదేశము ప్రకారము ఆ దూతలు భరతుని వద్దకు బయలుదేరారు. ఆ దూతలు హస్తినాపురము దాటి తర్వాత గంగానది చేరుకొని అక్కడ నుండి పశ్చిమంగా ప్రయాణించి పాంచాల దేశము చేరుకొని అక్కడ నుండి సరండా నదిని దాటి కులింగా నగరిని చేరుకున్నారు. అక్కడ నుండి ఇక్షుమతి నదిని దాటి బాహ్లికా దేశము గుండా సుధామ పర్వతమును చేరుకున్నారు. అక్కడ నుండి విశ్వస నదిని దాటి గిరివజ్రపురమును ప్రవేశించారు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము అరవై ఎనిమిదవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.